అండ్ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఏఆర్ రెహమాన్ లేకపోవడమే ప్లస్ పాయింట్. నేను చెప్తున్నా, ఇన్ కేస్ ఏఆర్ రెహమాన్ ఏఆర్ రెహమాన్ లేకపోవడమే ప్లస్ పాయింట్.
అదే మైనస్ అంటున్నారు అందరూ,
ఆయన ఫ్యాన్స్ ఉండొచ్చు, కొట్టచ్చు, ప్రాబ్లం లేదు. ఒకవేళ ఆయన ఏఆర్ రెహమాన్ ఉంటే మళ్ళీ మ్యూజికల్ హిట్ కోరుకునే వాళ్ళు. సినిమా మ్యూజికల్ హిట్ కాదు, కంటెంట్ హిట్ సినిమా అది. అండ్ సినిమాలో నెగిటివ్ థింగ్ ఏం తెలుసా, తన దాకా వస్తే కానీ తెలీదు అంటే దాన్ని ఎలా మెంటల్గా ఫేస్ చేయాలి అనేటువంటిది భారతీయుడు టూ చెప్పకపోవడం, సేనాపతి చెప్పకపోవడం.
చాలా మంది బాగాలేదు అంటున్నారు కదా.
అదే నా చెప్తున్నా కదా, ఎక్కడ నెగిటివ్ చెప్తున్నా, ఎందుకు లోపించింది అనేటువంటిదే చెప్తున్నా నేను, అర్థమైందా? సో సినిమాలో మీ మీకు ఒకవేళ కష్టం, మీరు అవినీతికి పోరాడాలి అన్నప్పుడు మీ ఇంట్లో జరిగే పర్యవసానాలు ఏంది, దాన్ని ఎలా ఫేస్ చేయాలి అనేటువంటిది భారతీయుడు టూ చెప్పకపోవడం, అదొకటి. అండ్ ఆ ప్లస్ పాయింట్ ఏం తెలుసా, ఇప్పుడు నేను వస్తున్నాను అంటే శరీరానికి ఎప్పుడైతే మందు కావాలో అప్పుడు ఇస్తేనే కరెక్ట్ అని చెప్పేసి అది వస్తాడు, అది కరెక్ట్ క్యారీ అయింది. సో కమ్ బ్యాక్ ఇండియన్ అనేటువంటి ఎమోషన్ క్యారీ కావాలి, అది నెగిటివ్. దాని తర్వాత వచ్చేసి కథ మొత్తం అడ్డం తిప్పేది తల్లి క్యారెక్టర్. ఆ తల్లి క్యారెక్టర్లో ఎమోషన్ ఎట్లుండాలి తెలుసా, కనీసం గ్లిజరిన్ వాడితే అన్న కన్నీళ్ళు వస్తాయా, అసలు ఆ సీనే మెయిన్. దాన్ని సిద్ధార్థ్ కరెక్ట్గా క్యారీ చేయాలి. నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది సిద్ధార్థ్ పైన, సిద్ధార్థ్ పైన ఫస్ట్ టైం కోపం వచ్చింది. ఆగు ఆగక్కడ, సిద్ధార్థ్ పైన ఫస్ట్ టైం కోపం వచ్చింది. అసలే చిత్తా సినిమా చూసిన తర్వాత ఏంది ఆ ఎమోషన్ క్యారీ చేయకపోవడం, ఆ సినిమాకి మెయిన్ అది. సో దానివల్ల ఏమైందంటే గో బ్యాక్ ఇండియన్ అన్నప్పుడు ఎప్పుడైతే కమల్ హాసన్ వెళ్తాడో ఆ ఎమోషన్ క్యారీ అవ్వడం వల్ల సినిమాకి కొద్దిగా వెయిటేజ్ పెరిగింది. దానివల్ల ఏంటంటే పార్ట్ త్రీ సినిమాని వదిలాడు. పార్ట్ త్రీ ట్రైలర్ వదలడం వల్ల భారతీయుడు టూకి కొద్దిగా వెయిటేజ్ బాగా పెరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సేనాపతి క్యారెక్టర్ ఏమీ లేదమ్మా, సేనాపతి క్యారెక్టర్ will part త్రీలో వచ్చేస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయం, పర్సనల్ విషయం చెప్పడం జరిగింది. భారతీయుడు టూ సినిమా వచ్చినప్పుడు మా నాన్న ఉన్నాడు. భారతీయుడు టూ చాలా లేట్ అయింది, మా నాన్న లేట్ అయిపోయాడు. భారతీయుడు త్రీకి నేను లేట్ అయిపోతానేమో అనుకున్నా, but of course two thousand twenty five will watch అన్నాడు. సో ఒకేసారి మూడు పడవల పైన ప్రయాణం చేసిన శంకర్ గారు, ఓకే నో ప్రాబ్లం. అండ్ ఇవన్నీ వదిలేస్తే ఒకరు అన్నారు సేనాపతి క్యారెక్టర్కి మేకప్ సరిగ్గా లేదా అని చెప్పేసి. బట్ వన్ థింగ్ ఏంటంటే సేనాపతి ఆ వయసులో ఎన్ని కేజీలు ఉన్నాడు, ఆయన బైసెప్ ఏంది, ఇవన్నీ చూపిస్తే ఆ ఫైట్కి దానికి మ్యాచ్ కాదని చెప్పేసి అది చూపించలేదు. అందుకే మేకప్ కొద్దిగా ఓకే నో ప్రాబ్లం.